రాగానే మీతో ఈ విషయాలు షేర్ చేసి
అని చెప్పి నా సార్ చెప్పిన
ఎప్పుడు ఇదే ఉంటుంది నీ లొల్లి?
వీడియోలా ఇప్పుడు నేను
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
కాశీ నుంచి రాగానైతే మాకు రెండు గుడ్ న్యూస్లు తెలిసాయి. మేము ఒక సొంత ఇల్లు తీసుకుందామన్న కల మాకు కాశీ నుంచి రాగానే అది కూడా మాకు నెరవేరింది. రే ఇమ్రాన్ అన్న మెయిన్ పిల్లర్ రా.
స్ప్రేనా?
అరే
స్ప్రే కాదురా నాయన అది అమ్మ.
welcome back to Babbu family.
Babbu family.
Babbu family Babbu family.
మరి అదే చెప్తే So ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఒక మంచి Good news అనముచ్చట. సో అదేంటది?
రచనకి ఇంటికెళ్ళి వస్తున్నాయి.
జుట్టు ఊడటం తగ్గించి కొత్త జుట్టు మొలిపిస్తుంది.
నిజంగా ఇంటికి వచ్చి చూపిస్తా, చూపిస్తా.
అరే ఆగరా భయ్. ఏ
అగో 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 ఇగో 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 ఇగో.
సరే కానీ
అన్న ఏడికి ఇంటికా గాలికి ఇప్పుడు బండి మీద వచ్చే మీద కొట్టుకొచ్చి పడ్డదే.
ఏమి గాలి కింద పెట్టుకొచ్చి కాబడుతుందా?
మరి నాకేడికే ఇది నేను సైంటిస్ట్ పంపించేసి చెక్ చేపించి ఎవరింటికో చెప్పి నన్ను చేతపడి చేస్తాను, చేతపడి చేపిస్తా, చేతపడి ఎవరిది మరి
వదులు వదులు నాదే.
సరే మనం ఈరోజు ఏంది మనది ఏంది చెప్తున్నాం మమ్మీ.
హ్యాపీ బర్త్డే ఆగు ఉన్నప్పుడు
ఓకే నేను చెప్పాలా మమ్మీ?
చెప్పు చెప్పు. సో
నేను చెప్పాలా?
చెప్పు, నువ్వు చెప్పినా ఎవరు చెప్పినా మనం వాళ్ళకి చెప్పాల్సిందే.
అరే ఒక్క నిమిషం మాట్లాడరు నువ్వు తర్వాత.
అంటే బాగుందండి.
ఓకే సరే. సో గైస్ మనకైతే కాశీకి పోయినాకైతే మనకు ఒక
కాశీ నుంచి మా కొడుకు చెప్పడానికి రావట్లేదు. కాశీ నుంచి రాగానైతే మాకు రెండు గుడ్ న్యూస్లు తెలిసాయి.
ఒకటి ఒకటి నేను చెప్తా,
చెప్పొద్దు చెప్పొద్దు
చెప్తా
ఒకటి
ఫస్ట్ ఒకటి చెప్పు.
చెప్తా
ఒకటి నేను చెప్తా.
చెప్పొద్దు.
కానీ రా, ఒక నిమిషం ఆగు.
అరే
రాగానే
అరే
అరే ఆగంటే ఒకటి నేను చెప్తా.
ఒకసారి చెప్పనివయ్యా, నేను రివీల్ చెయ్యి, నువ్వే చెయ్యి.
ఈరోజు కూడా చెప్పని కట్టబాకు కింద పడ్డది.
ఇగో
అరే ఆగంటే ఒకటి నేను చెప్తా, ఒకటి నువ్వు చెప్పు.
సరే, అది నేను నేను ఆ రెండు చెప్పట్లే, వేరే టాపిక్ మాట్లాడుతున్నా.
సరే చెప్పు. ఒకటి నేను చెప్తాను, రెండోది నువ్వు చెప్పు. ఫస్ట్ నేను చెప్తా మరి.
టాపిక్ అది కాదు కదా.
సరే సరే చెప్పు చెప్పు చెప్పు.
కాశీ నుంచి రాగానే మాకు ఆ గుడ్- రెండు గుడ్ న్యూస్లు వచ్చాయి.
ఇక్కడ ఏమేమి వేస్తారు
డ- ఏంది డబుల్ ధమాకా,
డబల్ కమీటా
డబుల్
ఆంటీ
డబల్ కమిటీ
ధమాకా లాగా రెండు గుడ్ న్యూస్లు వచ్చాయి.
డబల్ కమీటా తిన్న.
ఆ, అయితే రాగానే మీకు ఆ విషయం షేర్ చేసి మీతో ఆ విషయం షేర్ చేసుకుందాం అని. చూడండి, వీళ్ళు నన్ను ఆట పట్టిస్తున్నారు.
చెప్పు చెప్పు.
వీళ్ళు చూడండి, నాకు ఏదో వచ్చి వచ్చినట్టు మాట్లాడతారు.
ఓ ఆంటీ రెండు గుడ్ న్యూసెస్.
వీళ్ళు ఇట్లా మజాక్ చేస్తారు. ఎంకరేజ్ చేయాలి కదా.
లేదు లేదు, ఎంజాయ్ చేస్తున్నాం ఆంటీ మేము.
అంటే ఎంజాయ్ చేయాలి మజా, వాళ్ళని ఎంటర్టైన్మెంట్ వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయాలి అంటే.
ఎంజాయ్ కాదు, మాలాంటి వాళ్ళని వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేద్దాం. నాకు వచ్చి రాని మాటలు మాట్లాడితే మీరు నన్ను
ఇగో సరే సరే నీ మాటలు ఆగాని మేము
గుండె దాకా
ఎంకరేజ్ చేయాలి.
మాట్లాడతాం కానీ ఇగో
సార్, నేను చెప్పే చెప్పేస్తాను. కాశీ నుంచి రాగానే అయితే మాకు రెండు గుడ్ న్యూస్లు వచ్చినాయి.
రెండు గుడ్ న్యూస్లు వచ్చినాయని చెప్పి నాలుగు సార్లు చెప్పిన
నేనైతే చెయ్యి కూడా లేపాలి.
నేనైతే
అన్న మనం వీడియో ఉంది
ఇక్కడ ఇగో నేను కొట్టుకుంటే నాకు గాలి సౌండ్ వస్తున్నాయి కదా, ఏ అవసరం.
అని చెప్పాలా?
అవసరం లేదు, రేపు పొద్దున వీడియో పోస్ట్ అవుతుందిగా అప్పుడు చెప్తా.
ఇగో ఇద్దరు చంపారు చంపారు.
అన్నా నేను నేనైతే బట్ట వేసిన
కానీ babbu కొడితే నాకే నొప్పి వస్తుందిరా.
బట్టలు
అయితే నువ్వు కొట్టినా సరే, ఒకటైతే
సరే
సో గాయస్ ఇప్పుడు ఆ రెండు గుడ్ న్యూస్ ఏందో మాకు చెప్తే జర మంచిగా.
రెండు రెండు అంటే రెండు గంటలు అయింది సారీ ఎవరిది మర్చిపోయా,
అయ్యా అయ్యా కాదురా నాయన,
అయితే ఆ రెండు అప్పుడే నన్ను చేయనివ్వట్లేదు మీరు.
నీదైతే వాడే. సరే మాట్లాడు.
ఎందుకు కిచెన్కి వచ్చారు మీరు?
సరే మనం అయితే కిచెన్లో నుంచి బయటికి పోదాం.
ఒక్కోసారి ఇలా మమ్మీ నచ్చి మాట్లాడుతుంది.
అలాగే రాగానే ఆ గుడ్ న్యూస్ లేదో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం.
ఈ గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని రెండు గంటల నుంచి అదే చెప్తున్నావు.
మరి నువ్వు ఆగు.
అదేందో అదే డైరెక్ట్ చెప్పొచ్చు కదా.
అది చెప్తున్నాను, మీరు ఆపేస్తున్నారు మధ్యలో ఏదో ఒకటి.
సరే ఆపు ఆపు.
రాగానే మీతో ఈ విషయాలు షేర్ చేసు
రాములమ్మ రాములమ్మ.
ఇది మళ్ళీ మళ్ళీ
మళ్ళీ రాదు.
వీడియోలో చూడు, అరే కాదంటే
మాత్రమే పెద్ద చిన్న మర్యాద ఉందా?
మమ్మీ
నేను కాదు కావాలంటే వీడియోలో చూడు అంటే నేను
ఆల్రెడీ నాకు ఒక సైడ్ వాపు.
మమ్మీ ఈయన కొట్టింది తెలియదని చెప్పి కెమెరా మూసేసిండే.
కాదు. అరే కెమెరా ఇట్లా అంటే కొట్టి నా పేరు వేస్తున్నా అంటే అయ్యో తప్పేమంటే క్షమించు అంతే కదా.
సరే, మజాక్ మజాక్ మజాకే.
తల్లిని కొట్టినావు అనుకోరా,
సరే,
తల్లిని కూడా కొట్టా అవలే, నువ్వు కొడతావు
ఏం కాదు మేము కొడతాం మనం.
మళ్ళీ వేసారు అనుకుంటుందా ఇక
నేను చేయి కొట్టలేప నేను.
సిగ్గు అనిపిస్తలే ఆ తవాలు ముయ్యనికి.
ఏడ దాకా
ఇంత తల్లి మీద చెల్లేసి కొట్టడానికి ఇంత ఉండాలా?
చెల్లెనా
సరే
చెల్లెనంట.
దుప్పటి
ఆగురా, ఆ విషయం చెప్పనియండి.
సరే మమ్మీ చెప్పుకోపో.
మళ్ళీ చెప్తుంది రెండు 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 గుడ్ న్యూస్ అస్సలు ఫన్నే అవుతుంది.
లాగ్ నేను అది కాదు, నేను వాళ్ళకి చెప్పి అయితే రాగానే కాశీ నుంచి రాగానే మాకు కాశీలో ఉండంగా ఒక Good news తెలిసింది.
రెండు గుడ్ న్యూస్ వచ్చాయి. ఈడికి వచ్చినాక మొత్తం రెండు గుడ్ న్యూస్.
వచ్చినాక ఆ గుడ్ న్యూస్ ని మన గంగు రిసీవ్ చేసుకున్నాడు. ఇక్కడికి వచ్చినాక ఒక Good news తెలిసింది. రాగానే రెండు విషయాలు మీతో
నా పేరు చెప్తలేదు చూడు.
మనం
ఇప్పుడు
మనకు వస్తుందా? నాకు నీకే తెలుసు.
నేను నా కొనుకే తెలుసు.
గిట్లే ఉంటుంది
అంటే ఇద్దరు ఒకసారి ఫోన్ చేయలేను కదా, ఇద్దరు ఒకసారి చేయలేను కదా.
సరే చెప్పు.
ఆ అడ్రస్ మన గంగు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే, అప్పుడు మేము అప్పుడు ఉంటుండే కాబట్టి గంగుకు చేశాను.
సరే సరే ఓకే అంటే సరే సరే అంటే చెప్పదు ఏదో చెప్పేసి.
తర్వాత నీకు కూడా చెప్పాను. ఓకే,
నిద్ర వీడియోలో నిద్రపోతుంది వీడియోలా.
ఎప్పుడు ఇదే ఉంటుందా నీ లొల్లి? ఇంకా
కొత్తది మూడు వందలు పెట్టి అరే నువ్వు ఇచ్చి మూడు వందలు పెట్టి చేయించుకున్నావు,
ఎందుకు కొత్తదా? సరే కొత్తదే. సరే ఏ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు?
మళ్ళీ మూడు వందలు పెట్టి నాలుగు వందలు.
గైస్ చూసుకుని అయితే మనకి పెద్ద రొల్లు అయిపోయింది అనమాట.
అరే అది ఏదిరా దీన్ని నాకు
రెండు నిమిషాలు అంత అంత గట్టి కొడతావా అన్న నువ్వు?
అరే నేను కొట్టినారా నా
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఎందుకు పోడగొట్టును నాకు అది చెప్పేసి.
అన్న నీ వాచ్ అట్లెట్లినా కొడతారు చెప్పు
ఎట్లా ఇరగొట్టున్నావు నా వాచ్ చెప్పు.
నువ్వు చెయ్యి
ఆ నువ్వు నాకు కొట్టలే వీడియోలు చూపియాలా?
చూపి
అది ఒకరు నువ్వు కొట్టే ఉంటే, ఒకరు కొట్టే ఉంటే
చూపి
అన్న. కొట్టింది చెల్లెని అనుకోవచ్చు అన్న, ఎందుకంత
అవురా అబ్బాయి కావచ్చు, మరి కొట్టిన అన్న అనుకోవచ్చు కదా, మరి వాచ్ ఎందుకు చేసింది?
నువ్వు చెయ్యి అడ్డం పెట్టుకున్నావు.
ఆడపిల్ల చేయలేపద్దు.
నేను చేయలేదు,
ఒక అగో నువ్వు మొగోనివి, ఆడపిల్ల మీద చెయ్యి లేపోద్దు యాక్చువల్లీ.
నేను కెమెరా తేజకి ఇచ్చి నువ్వు రారా నాయన.
సరే తేజ పట్టుకో.
మొత్తానికి నాతో మాత్రం మా సబ్స్క్రైబర్స్ ఆ Good news అయితే మాత్రం చెప్పనివ్వలేదు.
సరే చెప్దాం. ఆమె చెప్పదు కదా.
Good news కాకపోయినా Good news కు ముందు చెప్పాలనుకుంటే కూడా చెప్పనివ్వట్లేరు. సో గైస్ వీళ్ళు
ఇంకోసారి ఏదేమన్నారు
వీళ్ళు ఇట్లానే చేస్తారు. మేము ఊర్లో అదే కాశీలో ఉండంగానే ఒక Good news తెలిసింది. దాని గురించి మనం గంగు సపోర్ట్ తీసుకొని తెచ్చుకున్నాం.
ఆంటీ కాశీలో అని చెప్పి మూడు సార్లు చెప్పినావు, హైదరాబాద్ వచ్చాను మూడు సార్లు. నేను చెప్తా ఇగో రెండు Good news అయితే తెలిసిన ఫస్ట్ Good news వచ్చి
మంటెత్తిపోయే మంటెత్తిపోయే వెదరు ఆ దేవుడ నిన్ను.
ఇప్పుడు నేను కూడా ఏడుస్తున్నా.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అనుకో డైపర్ చేసి వచ్చింది. ఇప్పుడు ఎంతైనా కొట్టినావు
నాకు తలనొప్పి ఉందన్నా, నీకుందా?
నువ్వు కొట్టింది అందరు, నేను ఒక్కరిని ఈ ఇప్పుడు అగ్గి
నేను ముగ్గురు నలుగురిని కొట్టాను.
మేము ఇలా ఇలా కూర్చొని మాట్లాడదాం babbu, ఇలా కూర్చొని మాట్లాడదాం.
అందరు కొట్టాలి, అందరు కొట్టాలి.
మేము ఇలా కూర్చొని
ఆ నువ్వు ఏమనలేవు, వీడియోలో తెలుస్తా ఎవరెవరు కొట్టిరు.
తెలుసా మన గమ్ములు నేను చేసిన ఈ మధ్య తెచ్చింది పుల్ల పెట్టింది.
మరి ఎవరు తెచ్చిరన్నా?
నేను ఒకటే ఒకటి గుర్తులేదు.
గుద్దినా సరే మా కొట్టలే.
అరే కొట్టలేరా నిన్ను? అడుగు ఆడి కొట్టినా
ఆ వీడియోలో కొట్టిన
టీవీ జోలికి రావద్దు, టీవీ ఉంది.
టీ జోలికి ఎవరు వస్తారు?
అయితే సరే రాగానే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం కానీ ఫాస్ట్ చెప్పేశాను.
కెమెరా చూసి చెప్పాలి.
ఇమ్రాన్ అన్న వీళ్ళని అదే రోజు ఫామ్ హౌస్ తీసుకోపోవడం వల్ల, babbu నెక్స్ట్ వీళ్ళు ఎవరు లేకపోవడం వల్ల మేము రివీల్ చేయలేదు. వీళ్ళు వచ్చినాకే చేద్దామని ఈరోజు చేస్తున్నాము. ఇప్పుడు Good news మన కట్టప్ప నోరుతో విందాము.
సో మీ
వాసన వస్తుంది మేడం. ఏమనలే, నేను ఏమనలే, నేను ఏమనలే అన్నా. కొట్టరా, కొట్టరా, నాకు కనిపిస్తుంది. అటు వద్దు, అటు, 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 అయిపోయింది నాకు. అరే సీన్.
కొట్టవా కొట్టవా కొట్టొకటి.
అమ్మో, అరే, ఆడ. అంత బీపీ ఎందుకుంది నా మీద? నాకు అర్థమైతే లేదు.
పగ.
పగా ఎక్కడ పగా, ఏం పగా?
సరే అరే లాగ్ ఇగో సో
అరే ఇప్పుడు ఇప్పుడు పోయిరా నువ్వు మొయ్యి, ఇప్పుడు మొయ్యి.
ఇక చాలు మూసుకుని.
మోసలొద్దు.
అరే ఇటురా వీడియో చేస్తున్నాం.
వీడియో చేస్తున్నా. ఇక్కడ నేను ఎప్పుడు హైట్ ఉంటా, హైట్ పట్టుకున్నా కాబట్టి నేను నించున్నా.
సరే ఇదంతా కాదు కానీ సో ఆ గుడ్ న్యూస్ ఏంటంటే చెప్తున్నా.
అన్న సరే లేదు అంత మనకి గుడ్ న్యూస్. సరే ఇది ఇచ్చేయి, ఇది ఇచ్చేయి.
ఇది ఇది
వద్దు వద్దు వద్దు, ఇది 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 వద్దు, ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు. అగో అగో అగో.
చున్నీ కడి అన్న నాదది.
అరే
చున్ని చింపేస్తారు.
అరే కాలు నొప్పులు అయిపోతుంది.
అమ్మో టీవీ టీవీ వైపు వద్దు.
సో ఇదంతా కాదు కానీ సో babbu వాళ్ళ ఫ్యామిలీ అందరూ టీం అందరూ మంచి సపోర్ట్ చేసి బబ్బుకి ఒక మంచి ఒక Good news ఏంటంటే సో సిల్వర్ బటన్ అయితే వచ్చింది. సో దాని గురించి అప్పటి నుంచి అప్పటి నుంచి చెప్పాలనుకున్నా.
ఇటు ఎందుకు నిలబడరా?
మా కాలేజీ
చిరిగిపోయింది జరిగే.
చాలా యాక్టింగ్ చేయమంటారు, ఒక యాక్టింగ్ చేస్తాడు ఇక. కాలుకి ఏమైపోయిందంట, కాలు ఎవరైనా టచ్ చేశారు అసలు.
అది గోరు గీసుకున్నాం, గోరు గీసుకున్నాం
అంత మరి ఏమనుకుంటున్నా?
కూర్చోం పెట్టా చెప్పండి.
అట్లా కాదు ఇక్కడ. సో చూస్తారు కదా ఎంతో ఇది అంటే సో ఇది ఒక మెమొరబుల్ అనుముచ్చట.
అయితే అప్పుడే
ఎందు గురించి అంటే దీని గురించి చాలా మాట్లాడాడు మాట్లాడి
అరే
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. Full stop.
ఆపరా చెప్పు. ఇగో పెద్ద మనిషి అని ఇచ్చాను కదా, ఆగు.
అన్న మా ఇంటికి పెద్దలే, నువ్వు పెద్ద కొడుకు
మా ఇంటికి పెద్ద కొడుకు లెక్క.
అట్లన్నా ఓకే.
అంటే వద్దు మమ్మీ.
పర్లేదు.
సరే పెద్ద కొడుకు చేస్తే తల్లి చేస్తే తప్పేం లేదు, ఏం చేసినా కూడా. సో
పూల బొకే.
ఏ అలా పెడుతున్నదిరా, అలా పెడుతుంది.
పూల బట్టి బట్టలు మంచిగా ఉంటుంది.
బొకే
సరే నన్ను మాట్లాడిస్తలేరు. మాట్లాడాలా వద్దా?
మాట్లాడు మాట్లాడు.
ఏం లేదు కదా అయితే.
ఏం లేదు.
ఓకే కానీ సో ఏంటంటే సో ఇది రావడం అంటే ఒక చిన్న చెప్పడం ఎంత చెప్పినా తక్కువనే. ఎంత కష్టపడితే ఇది యూట్యూబ్ సిల్వర్ బటన్ వస్తుందో మీకు కూడా తెలుసు. సో ఇదైతే మనకు బబ్బుకి అయితే వచ్చింది. సో బబ్బుకి వచ్చిందంటే మీ వల్ల, మీరు లేకపోతే ఈడ ఏం లేదు. సో మీ వల్ల అయితే బబ్బుకి అయితే సిల్వర్ బటన్ వచ్చింది. సో హ్యాపీ
babbu ఫ్యామిలీకి మీరు ఇచ్చిన గిఫ్ట్.
సో మీకు మీకు మేము ఎంటర్టైన్మెంట్ చేసేంత వరకే కానీ మీరు ఆదరించి మీరు మీ వల్ల
ఏ నువ్వు ఇప్పేస్తున్నావు నాయన.
ఇప్పని ఇప్పని
పెద్దోళ్ళు అని చెప్పి అన్ని పెట్టారు సో అదే మొత్తం ఇగో చూపించేస్తా.
ఇప్పనా? ఏమన్నా?
సో సిల్వర్ బటన్ అంటే మజా కాదు. సో దాంతో పాటు ఈ కష్టముటంగా ఉంటది. ఎంతో కష్టపడి babbu అయితే ఇంత పేరు సంపాదించుకొని ఆ, అంటే పాత ఛానల్ కొంచెం ఏదో ప్రాబ్లం వల్ల అయితే అలా
ఆహా, babbu జీరో సెవెన్ లో కూడా వచ్చింది, అది మన ఆఫీస్ లో ఉంది.
ఆ, సో
babbu family ఈ రోజు నుంచి ఇది మన ఇంట్లో ఉంటది అనమాట.
నీ రూమ్లో పెట్టుకున్నాను.
డాడీ
అరే పెద్ద కొడుకు నేనని చెప్పాను, నేనే తీస్తాను.
ఇప్పుడు గంగుకు కూడా సన్మానం ఉంది.
ఉంటది, అందరికి ఉంటది.
చిన్న కొడుకు ఆయన, మధ్యలో కొడుకు.
మళ్ళీ తర్వాత బబ్బుకి, babbu తర్వాత మల్లీశ్వరికి, తర్వాత తేజుకి, లాస్ట్ లో నాకు.
సో చూస్తురుగా మీరు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం.
ఎందుకు బిల్డప్
దాన్ని ఏమంటారు, ఒక అది ఇందాక చెప్పిన రెండు ఉన్నాయన్నావు కదా, ఒకటి ఇది.
ఇప్పుడు ఇది ఈ కవర్ మన గంగుతో ఓపెన్ చేద్దాం పైన.
ఆ, సరే, ఓకే.
ఓపెన్
కవర్ ఓపెన్ చేయండి సార్.
క్లాస్ కొట్టాలి.
Happy birthday to you.
ఎంత పెట్టు ఉంటుంది.
చాలా చాలా మస్తు ఓపెన్ చేస్తున్నావు, నేను ఓపెన్ చేస్తా.
ఆ, తీ, తీ, తీ.
తీ, తీ, తీ.
Congrats చెప్పండి రా.
అర్రా చెప్పు.
అర్రా.
So congratulations Babbu.
Thank you.
So all family.
Babbu
నేను మనం ఎందుకు చెప్పుకుంటాం, సబ్స్క్రైబర్ చెప్పాలి. So thank you so much subscribers.
all support వల్ల వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మనం యూట్యూబ్ వాళ్ళకి కూడా thanks చెప్పాలి, వాళ్ళు మనకి ఈ అవార్డుని పంపించినందుకు.
జీతం ఎక్కువ పంపిస్తారు.
ఈ అవార్డు కోసం యూట్యూబ్ లో వీడియోస్ చేసిన ప్రతి ఒక్కరి కళ.
సో ఈ ఈ ఇప్పుడు చేసే వీడియో మీ గురించి మాట్లాడేందుకు ఒక వన్ మిలియన్ ఓపియాలని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళకు అనుమతిస్తున్నాం.
అనుమతి కాదు, ఆదరిస్తున్నాం.
జస్ట్ గంగు babbu Teju మళ్ళీ కవర్ ఓపెన్ చేస్తారు.
అంటే వేరురా.
అడుక్కుంటున్నాం.
దామా.
అనుకుంటున్నాం అంటే
ఆగు, అది
అది ఎట్లుందో.
జర్ర కట్టపా.
ఓకే సో గైస్ మనమైతే ఇప్పుడు
కవర్ ఓపెన్ చేసే బాబు ముగ్గురు పట్టుకొని తీయండి, కింద పడేయకండి. అదే
వచ్చేస్తున్నాం.
ఆ ఎదవలకే ఎదవ పనికి మాల చమట.
కాకపోతే గంగు అప్పట్లోని babbu జీరో సెవెన్ అన్నప్పుడు పెద్ద చాలా చిన్న.
అది పెద్ద వస్తుండే, ఇప్పుడు చిన్నగా అయిపోయినాయి.
సో గైస్
నా నుంచి స్టార్ట్ అయింది చిన్నగా రావడం. అప్పుడు చూపిస్తే వీడు మజాక్ అనుకు
అంటే దీనికి అర్థం ఏంటి తెలుసా?
అప్పుడు కట్టపనకి చిన్న వయసు ఎంత నవ్వుకున్నాం,
ప్రతి దీనికి అర్థం ఏంటి తెలుసా? ప్రతి ఒక్కరూ లైఫ్ లో చిన్న నుంచే పెద్దగా అవుతారు. ఆ ఇది తొలి అడుగు అన్నమాట.
కానీ అది పెద్దగా ఉండే, ఇప్పుడు చిన్నగా అయింది మమ్మీ.
ఓకేనా? నాకు చెప్పడం రావట్లేదు కానీ అర్థం.
అది పాలు గిల్లా అవుతుంది ఇప్పుడు అది.
తొలి అడుగులు.
సో గైస్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ Good news అనమాట. సో ఇంకోటి సెకండ్ Good news వచ్చేసి
సెకండ్ Good news వచ్చేసి మీకు ఒక మూడు నాలుగు కిందటే చెప్పాము మేము.
మూడు నాలుగు కిందట కాదు,
నాలుగు నెలల కిందట, త్రీ టు ఫోర్ మంత్స్ కిందట మీకు చెప్పాను.
త్రీ ఫోర్ అట్లే మరి.
మీకు గుర్తు చూసారు ఇంత ముందు వీడియోలో.
త్రీ.
అవునరా,
ఓకే ఓకే
చెప్పు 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 మా.
చెప్పనివ్వరా.
సరే.
అది ఏంటంటే మేము ఒక సొంత ఇల్లు తీసుకుందామన్న కల మాకు కాశీ నుంచి రాగానే అది కూడా మాకు నెరవేరింది.
అంటే
ఇంకా కొన్ని పెండింగ్స్ ఉన్నాయి, త్వరలోనే మీకు ఆ ఇల్లు కూడా చూపిస్తాము.
సో
సో కంగ్రాట్స్
చాలా
అయితే వినండి వినండి వినండి.
అందరికి, కంగ్రాట్స్.
సో అయితే మాకు ఇంతకు ముందు ఓన్ హౌస్ ఉంటుండే అనమాట. సో కాకపోతే అప్పట్లో మేము ఫినాన్స్ ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్టీన్లో అప్పుడు, సో అప్పుడు చాలా అంటే చాలా డౌన్కి వచ్చేసినాం మేము.
ఎప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లోని మా ప్రాబ్లమ్స్ వల్ల అమ్మేసినాం అనమాట.
మా ఫైనాన్షియల్గా అంటే చాలా కష్టాలు ఉండే మాకు. సో ఇప్పుడు అవన్నీ ఏం లేకుండా ఇమ్రాన్ దయవల్ల, మా అమ్మ దయవల్ల, మా డాడీ దయవల్ల ఈ స్టేజ్ దాకా వచ్చినామని మా టీం కూడా ఇంత సపోర్ట్ చేసినారు. అందుకే చేసినందుకే
అయితే దేవుడు అంటే ఇప్పుడు ఎక్కడైతే పోగొట్టుకున్నామో మళ్ళీ అక్కడే తిరిగి తీసుకున్నాము. కానీ ఆ ఇల్లు కాదు, అదే ఏరియాలో తీసుకున్నాం.
అదే ఏరియాలా.
నాకు అదే చాలా గొప్పగా అనిపిస్తుంది.
సో అప్ప thanks.
దీనికి ఇమ్రాన్కి, బబ్బుకి, మా టీం అందరికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
సో
అందరూ ఎంత సపోర్ట్ చేశారో అంత అంతకు డబలు మీరు మమ్మల్ని సపోర్ట్ చేశారు.
అదే అసలు
మీ అందరి సపోర్టు, నెక్స్ట్ టీం వాళ్ళ సపోర్టు.
మెయిన్ ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న
రే ఇమ్రాన్ అన్న మెయిన్ పిల్లర్ రా.
చెప్పకపోయినా నడుస్తాడా?
చెప్
అంటే ఇమ్రాన్
జోకో జోకే కదా అన్న, వెళ్ళిపోవాలా అన్న, వెళ్ళిపోవాలా చెప్పుకోరు మరి మీరే.
సరే మాట్లాడరా నాయన, వీటితో ఏం మాట్లాడలేము మనం.
సరే మాట్లాడాలి. ఓకే గైస్
త్వరలోనే ఆ ఇల్లు కూడా మీకు రివీల్ చేస్తాము. కొంచెం పెండింగ్ ఉంది, ఆ పెండింగ్స్ కూడా అయిపోయినాక ఇల్లు విషయం మీకు రివీల్ చేస్తాము, మీకు చూపిస్తాము. ఇంకా మీరు మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేస్తారని ఏమంటారు?
ఎంతో సపోర్ట్ సపోర్ట్ చేసి ఆదరించి ఆదుకుంటారు.
సపడపండా
నీ వల్ల నేను నేను ఎలా మాట్లాడాను మర్చిపోయినా.
మాట్లాడినారు మాట్లాడు. వీళ్ళ మమ్మీ వీళ్ళ మమ్మీ కొంచెం నత్తి. సో ఏంటంటే మీ వల్లనే మీరు ఆదరించి ఆశించి మాకు ముందు ఇంకా ఇదే కాకుండా ఇంకా
ఆశించంట
స్ప్రే కూడా జరుగు స్ప్రేనా?
ముందు తీసుకో. అరే
స్ప్రే కాదురా నాయన అది. అమ్మ
చూసిద్రది ఏం కాదు, ఏం కాదు.
డ్రైవర్ అంట, ఏం కాదు.
స్నానం చేయకపోతే సాంగ్
స్నానం స్నానం చేయకపోతే దానికి కొడతాం.
గైస్ ఆమె
స్నానం చేయని రోజు వద్దురా, అయిపోయింది.
లేదు.
ముందంతా జోక్స్ అయిపోయినాయి కదా.
ముందు జోక్ చేయాలి, అయిపోయినాక.
ఆ
సరే గాయస్, జోక్ చేయను ఇక నేను. సో
ఇంకా Babbu family, Babbu family
ఇగో babbu family అంటే ఇది babbu ఫ్యామిలీదే కాదు, మీరంతా ఫ్యామిలీయే. మీ
ఎస్
మా
వల్లనే ఇంత ఇది babbu ఫ్యామిలీ అనే కాదు, పే ఒక నేమ్ అంతే, మీరంతా మా ఫ్యామిలీయే.
పేరు చూపిస్తాను.
Thank you so much అందరికి ఎవరైతే ఎవరైతే సపోర్ట్ చేసినారు ఇప్పుడు.
గైస్ వీళ్ళు ఎట్లయితే ఇప్పుడు కలిసి చెప్పారు అట్లనే కలిసి పని చేయని చెప్పి కోరుకోండి. ఎందుకంటే మా ఇంట్లో చాలా టార్చర్ అయిపోతుంది, ఇద్దరు పనులే చేస్తలేరు.
అవో
ఈమె అయితే నీలి అంటే ఆమె చెయ్యి కింద ఏ నీళ్ళ బాటిల్ ఉంటే ఆ నీళ్ళ బాటిల్ ఇస్తారు.
babbu అయితే ఎంత బాధ.
ఇందాక తినేటప్పుడు కూడా అన్న ఎట్లా ఇస్తావు
ఇప్పుడు చెప్పు చెప్పు
అరే
అన్న చెప్పాను, నిన్ను కూడా అడుగుతావు నేను, చెప్పు.
అడుగు.
సో ఒక పని వర్క్ అని చెప్పినాం అనుకో, ఆర్డర్ ఆర్డర్ ఇస్తారు.
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
సో
సో ఏదేమైనా సరే
అన్న నేను చెయ్యను అన్న.
మా
తేజ్ ఒక్కటి మంచి వర్క్ చేస్తుంది, మళ్ళీ అయితే కొంచెం వర్క్ చేస్తుంది.
ఇగో జర ఓపెన్ చేయి.
సో గాయస్ ఈ లడ్డు ఆగు సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నా,
ఫస్ట్ నేను వాళ్ళకి పెడతా, వాళ్ళకే పెడుతున్నా.
నువ్వు తిందామని
ఏ ఫస్ట్ నాకు డాడీ కూడా పెట్టు, దాని తర్వాత డాడీ,
సో గైస్ అండ్ ఈ వీడియోలో ఇమ్రాన్ అన్న కూడా ఇమ్రాన్ అన్న కూడా పెడదాం అనుకున్నా కానీ ఇటు పెట్టాను నా కెమెరా.
అన్న కొంచెం
అన్న సినిమా సినిమాలో బిజీ అయిపోయి
ఇమ్రాన్ అన్న రాలేకపోయాడు.
దాని తర్వాత మా మమ్మీకి. ఇగో మమ్మీ అటు పోతున్నాయి
నేను స్వీట్ నేను స్వీట్ తిని బయట దగ్గు వస్తుంది.
మా అమ్మకి షుగర్ ఉంది అట్లా అంత ఎట్లా దిగో చూపిస్తుందా?
కొంచెం, నేను కొంచెం
కొంచెం తిన్నట్టు,
షుగర్ లేని ఎందుకు నాకు తెప్పిస్తున్నా?
సరే ఆన్ ఆనా
ఏ కొంచెం ఒకటి వేసాను,
దగ్గు వస్తుందని తిన నేను.
ఒక్క చుక్క.
ఒక దానికి ఏమవుతుంది లడ్డుకి?
అరే
చాలు మమ్మీ.
మీ విలువైన మాటల్ని మా ప్రేక్షకులకు మా ప్రేక్షకులకు మీరు అందించాలి.
ఆనిముత్యాలని
Hello
mic testing.
mic testing కొంచెం వాల్యూమ్ పెంచండి,
ఆరాబాయ్, నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
కొంచెం వాల్యూమ్ పెంచండి. నీది అడిగాం,
నీ నాకు
నీ కాడికి నువ్వు చెప్పు.
నీ నీ హృదయ స్పందన అడిగాం.
అంటే నాకు ఎందుకంటే నాకు నా స్పందన ఎందుకు అవుతుంది అండి?
అయ్యో రెగ్యులర్ గా వస్తావు, మాకు సపోర్ట్ చేస్తావు ఎంత.
ఒపీనియన్, నీ ఒపీనియన్ చెప్పు.
నీ ఒపీనియన్ నీ లోపల
ఆమె
స్పందన అంటే ఆ స్పందన గురించి అనుకుంటుండు.
నీ లవర్ గురించి అడుగుతలేమో.
ఒపీనియన్ ఒపీనియన్ చెప్పాలా?
ఆ, మాకు ఆ యూట్యూబ్ ఆ సిల్వర్ బటన్ వచ్చినందుకు, నెక్స్ట్ మాకు ఇల్లు ఓకే అయినందుకు నీ మాటల్లో ఉం?
మంచిగా అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది.
అది హార్డ్వేర్ చెప్పినట్టు కాదు, గుళ్ళు కోదలు ఉంటుంది అస్సలు.
ఎంతైనా నీ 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 తర్వాతనే కదా నువ్వు ఇల్లు కొను, నీ ఇల్లు అయినాకనే babbu తీసుకున్నాడు ఫస్ట్.
లేదు లేదు, నాకు నిజంగా హ్యాపీగా ఉంది. ఇంకా మీరు ఇంకా ముందుకు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను.
అది ఆయన ముఖం వేసుకుని చూసిన ఆయన ఏదో చెప్పాలంటే చెప్తున్నా అంతే.
ఏ ఏముంటే చెప్పాలంటే
హార్ట్ఫుల్ చెప్పట్లే.
ఇగో వీళ్ళిద్దరు మాటలు పట్టించుకొని వీళ్ళిద్దరికి అస్సలు పడదు. టామ్ అండ్ జెర్రీ టైపు.
ఏమో టైపు ఆమె తీసేయండి వీడియోలోకి.
వెళ్ళిపో.
నువ్వు నన్ను మా ఛానల్ మా ఛానల్ ఇది.
నువ్వు నన్ను మాట ఫస్ట్
Tom and Jerry Warwicky, a time I don't care.
babbu గాని babbu గాని ఇల్లు ఇది పో.
babbu family అంటే ఛానల్ ఆటలు కాదు.
నువ్వు ఉంటే ఎప్పటికైనా పోయేదాన్ని, నువ్వు ఎప్పుడు ఆ పెట్టే చెప్పండి.
ఎప్పటికైనా అమ్మ వదిలేసి పెట్టాలి.
ఇక్కడ మైక్ ఉంది, వింటారు.
సారీ అండి, మైక్లో హోంబట్టారండి మన. సో ఇప్పుడు babbu వాళ్ళు ఇంకా ఇంకా ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కొంచెం సౌండ్
సో మీరు ఇట్లనే సపోర్ట్ చేయాలని ఆగరా భయ్.
సౌండ్ వాల్యూమ్ పెంచినప్పుడు సౌండ్
సో మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తే ఇంకో పది ఇల్లులు కొనుక్కుంటారని చెప్పి నేను అనుకుంటున్నా. చాలా అండి ఇంకేమన్నా? సో ఇంకో babbu వాడు కొత్త ఛానల్ అయితే పెడుతుండు. ఛానల్ పేరు ఏంది babbu?
So guys, లే, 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 ఇంకా చెప్తే
చెప్పి కూడా నెల రోజులు అయింది.
ఓయ్, మైక్ ఖరాబ్ అవుతుంది, మీదికి లేవు.
చెప్తే కొంతమంది ఏం చేస్తారంటే ముందే ఏమంటారు అది చేసేస్తారు అనమాట. సో ఇంకా నేను రివీల్ చేయ ఇప్పుడే, నెక్స్ట్ వీడియో రివీల్ చేస్తా. ఇప్పుడే చేసేస్తాం అనుకో ఏమవుతుంది అంటే ఇంకొన్ని కొన్ని వేరే వేరే ఛానల్స్ ఓపెన్ చేసేస్తారు.
Okay, right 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 next matter.
Right guys,
నువ్వు పెట్టుకోండి మైక్.
ఇటు పెట్టు.
నా- నా మైక్ నేను పట్టుకోను, నేను ఎవరైనా పెడతా.
సో గైస్ ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నాం అంటే
అమ్మా ముక్కులో పెట్టింది.
సరే ఇప్పుడు ఆ, సభాముఖంగా ఒక నిమిషం నువ్వు కూడా మాట్లాడాలి. ఒక నిమిషం మాట్లా అవన్నీ ఉండవు. చెప్పు, సబ్స్క్రైబర్ గురించి మాట్లాడు.
మన సబ్స్క్రైబర్స్ మే నీ ఫ్యాన్స్ కోసం నువ్వు మాట్లాడు.
మాట్లాడు.
నా తేజ నువ్వు కూడా.
వేస్ట్ కానీ
ఏది ఏది నీకెందుకు మాట్లాడు?
ఇగో ఇట్లా అట్టుకొచ్చేయ్.
మాట్లాడు, నువ్వు బాబు మాట్లాడు మళ్ళా.
నువ్వు బంగు టాపిక్ వదిలేసి
ఆ, వదిలేయ్.
చూడొద్దని చెప్పాలి.
ఓడొచ్చింది నీ జోలికి, నీ జోలికి రావాలి కదా.
అరే అరే
సడన్ గా నువ్వు ఇట్లా ఇట్లా మూతి
సరే ఇదంతా పక్క జరుగు. అరే వదిలే, వాళ్ళ ముగ్గురు మాట్లాడతారు.
స్టార్టింగ్ నుంచి ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినాం అప్పుడు ఇప్పటిదాకా సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you so much.
సర్లే, తేజ చెప్తాను. తేజ
తేజ మస్తు చెప్తా అది. నిజంగా తేజ చెప్తే
చెప్పు, మంచి చెప్తాను. చెప్పమ్మా.
Thank you so much అందరికీ మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసినందుకు. మీరు ఉన్నారు కాబట్టి మేము ఉన్నాం ఈ- ఈ స్థాయిలో.
సూపర్.
కొంచెం మాట్లాడిపోయండి ప్లీజ్, ఎందుకంటే ఆమె ఫ్యాన్స్
అవును, fans చాలా మంది ఉన్నారు.
ఫ్యాన్స్ గురించి ఒక చిన్న మాట చెప్తే ఆ, జర చెప్తే మంచిగా ఉంటుంది.
నాకన్నా ఎక్కువ fans ఉన్నారు.
చెప్పు చెప్పాలంటే చెప్తే వాళ్ళు పాపం వాళ్ళు వెయిట్ చేస్తారు.
టూ ఎక్స్ జూమ్ లో పెడుతున్నారా ఏమన్నా?
జూమ్ లో పెట్టు.
జూమ్ చేయకు, దూరంకేనది.
దూరం
ఆ.
ఇంకోటి, మేమందరం కలిసి మెలిసి వీడియోలు చేయాలంటే జర బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు జర ఆలోచించి పెట్టండి.
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి.
మేము ఏది చేసినా మేము మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలంటే మేమందరం కలిసి ఉండాలి. మేమందరం ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లా ఉంటాం. మీరు వేరే ఇంకే బ్యాడ్ ఉద్దేశం తీసుకోకండి. నేను ఎవరికి చెప్తున్నాను బ్యాడ్ పెట్టేటోళ్ళకి
జోడి, జోడి పెట్టకండి, మంచిగా పెట్టండి.
మేము గంగు మల్లు బెస్ట్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లా ఉంటారు. కట్టప్పైనా గంగు అయినా. ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు తప్పులేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కాంబినేషన్ ని ఇష్ట కాంబినేషన్ కాంబినేషన్
కట్టప్ప అదే కాంబినేషన్.
ఒక్కొక్కరు ఒక్కొక్క జోడిని ఇష్టపడతారు. అట్లా మీరు పెడుతున్నారు. కానీ ఏంటంటే ఫ్యూచర్ లోని మగ పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం కాకపోయినా పిల్ల అవ్వాల్సిన ఆడపిల్లలకి ప్రాబ్లం అయితే కాబట్టి అలాంటి కామెంట్స్ పెట్టకండి. ఏమో ఫ్యూచర్ లో మళ్ళీకి వచ్చిన హస్బెండ్ అవి యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టకండి.
రైట్.
మీరు వాళ్ళిద్దరు కాంబినేషన్ వాళ్ళిద్దరు కాంబినేషన్ లో మీకు ఎలాంటి వీడియోలో కావాలో చెప్పండి, అలాంటి కంటెంట్ మేము చేయిస్తాం ఖచ్చితంగా. వాళ్ళ కాంబినేషన్ లో మీకు ఏ వీడియోలు కావాలో అడగండి, చేయిస్తాం.